నగేష్ గారు చెప్పింది ఆయన కేవలం ఆయన ఆత్మసాక్షితో
ముందుగా ఒక్క నిమిషం యాదగిరి గారు, యాదగిరి
ఎస్ యాదగిరి
చెప్పినా కూడా
గారు ఆగండి,
గారు, యాదగిరి గారు మీ టైం, మీకు ఇచ్చేసిన
ఆ రోజు పాత
యాదగిరి
టైం
తెలంగాణ తల్లి విగ్రహం
గారు,
అయిపోయిందండి, ప్లీజ్ వెయిట్.
ఆవిష్కరణే ఉంటుంది.
యాదగిరి గారు ఆగండి.
యాదగిరి గారు ఎస్ చెప్పండి కృష్ణారెడ్డి గారు.
ఓకే.
నగేష్ గారు నగేష్ గారు మనం ఏదైనా ఒకటి ఉంటే దాన్ని కొన్ని డిస్క్రిప్షన్ ఇస్తాము, విశ్లేషణ చేస్తాము.
అన్న
ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టిన దాంట్లో ఆయన విశ్లేషణనే చేయట్లేదు, ఏదో రెండు మాటలు చెప్తున్నాడు. కానీ అసలు కింది నుంచి మొదలుకుంటే విగ్రహానికి పెట్టిన అంశాలు ప్రతిదీ మనము ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అది చేయట్లేదంటే వాళ్ళు ఆల్రెడీ తప్పు చేశారనేది ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. రెండో అంశము, ఇందాక మన విజయ్ కుమార్ గారు పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, కాసిం రజ్వీ వారసులే రేవంత్ రెడ్డి అంటే అది హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ తనతో ఏకీభవిస్తున్నాను. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారు చాలా మీటింగ్లలో చెప్పిన అంశం ఏంటంటే, మా నాన్న మా తాతలు పోలీస్ పటేళ్ళు, రజాకారుల కాలంలో మా నా తాతలు మా తాత ముత్తాతలు పోలీస్ పటేళ్ళు అంటే కాసిం రజ్వీ వారసుని అని ఆయన ఒప్పుకున్నాడు. కాబట్టి ఆ అంశాన్నే ఈరోజు ఇప్పుడు విజయ్ కుమార్ గారు చెప్పడం జరుగుతుంది. ఆయన రేవంత్ రెడ్డి గారు అదే ధోరణిలతో పోతున్నాడు. ఇంకొకటి ఇక్కడ మతపరమైన అంశం అనొద్దు కానీ ఒక కమ్యూనిటీకి చెందిన మాత ఉంటది, ఆ మాటకు కూడా దగ్గర పోలికల్లాగానే చేయడానికి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకొకటి, ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ జాతీయ నాయకులు కానీ ఈ రాష్ట్ర నాయకులు కానీ వాళ్ళు ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భారత్ మాతాకు జై అనడం కానీ ఎక్కడ మాట్లాడారు?
ఎందుకు నేనంట ఇప్పుడే అంట
వాళ్ళు మాట్లాడేది
రైట్,
భారత్ మాతాకి జై.
సోనియా గాంధీకి జై.
What is wrong in it?
please conclude అండి. ఎస్
ఒక్క నిమిషం అండి నగేష్ గారు, మీరు మాట్లాడేది
ఏ తప్పన్నా మీరు
కృష్ణారెడ్డి గారు
సోనియా
మళ్ళీ
ప్లీజ్ కంక్లూడ్
గాంధీ,
మళ్ళీ ఆ
అండి, వన్ మినిట్ లో క్లియర్ చేయండి, టైం
సోనియా గారి తల్లి.
యువతకి పొల్యూట్ చేయడం తప్ప ఇంకేం లేదు ఇందులో.
తక్కువ ఉందండి. ఎస్ నగేష్ గారు ప్లీజ్ వెయిట్.
ఒక్క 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 నిమిషం అండి నగేష్ గారు, మీకు సున్నితమైన అంశ
కృష్ణ కృష్ణారెడ్డి గారు వన్ మినిట్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి,
ఒక్క మినిట్, ఒక్కటే నిమిషం మేడం.
చెప్పండి.
నగేష్ గారి గారికి భారత్ మాతకు జై అంటే మేము ఏదో కాదు, జాతీయ భావాన్ని పెంపొందించాలి. ఈ రోజు జాతీయ భావం లేకపోతే ప్రజలు తప్పుదారి పడుతున్నారు. దేశభక్తి లేకపోతే బయట దేశాలలో ఏం జరుగుతుందో చూస్తున్నాము. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటే నేను భారతీయుని అనేది, నేను ఒక తల్లి భారతదేశ గడ్డ మీద పుట్టినాను తల్లికనే ఒక సంకల్పం కలగాలనేది, ఆ ఆవేదన రావాలనేది మేము భా భారత్ మాతకు జై అంటాం. మీరేమంటారు? సోనియా గాంధీ తల్లి, సోనియా గాంధీ తల్లి, ఇందిరా గాంధీ తల్లి, ఇవే మీరు మాట్లాడతారు.
Right
మొన్న కూడా ఆమె కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవాలంటారు.
ఇవన్నీ తప్పుడు మాటలమ్మా. నాకు తెలిసి సమయం ఇవ్వాలి నాకు కౌంటర్ ఇవ్వడానికి.
తెలంగాణ ప్రజలు ఎందుకు మోసుకోవాలండి?
right right
Telangana తల్లి ఎందుకు, తెలంగాణ ప్రజలు సోనియా గాంధీ కాళ్ళు కడిగి నెత్తిన ఎందుకు పోసుకోవాలి?
రైట్
మీరు పోసుకోండి. ఆ సోనియా గాంధీని బడుగకపోతే రేవంత్ రెడ్డి గారికి రెండు రోజులు సీఎం పదవి ఉంటది, అది తెలుసు. రాహుల్ గాంధీని బడుగకపోతే ఉండదు.
ఈ రాజీవ్ గాంధీని పొగడకపోతే ఉండదు.
ఫైన్ అండి,
దేశం గురించి మాట్లాడరు, రాష్ట్రం గురించి మాట్లాడరు, దేశ ప్రజల గురించి మాట్లాడరు, రాష్ట్ర ప్రజల గురించి గెలిపి మాట్లాడరు, మీరు గెలిపించిన వాళ్ళ గురించి మాట్లాడరు.
ఫైన్ అండి,
ఏదో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి దండాలు తల్లి, దండాలు తల్లి, ఆ తల్లిని తీసుకొచ్చి ఇక్కడ మేరీమాత రూపకంలో మీరు పెట్టదలుచుకున్నారు, మీరు పెట్టారు.
రైట్ అండి. ఎస్ కృష్ణారెడ్డి గారు, ఓకే అండి. విజయ్ గారు,
అది రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు ఎలా కనబడుతుంది పద్నాలుగు రోజులు.
విజయ్ గారు ఫైనల్ కమెంట్స్ అండి, దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?